బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డిసెంబర్ 6, 2021న ఐరాల మండల కేంద్రంలో బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి 65వ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐరాల మండల అధ్యక్షులు ఐ వెంకటస్వామి అధ్యక్షతన వహించగా ముఖ్య అతిథులుగా పూతలపట్టు అసెంబ్లీ అధ్యక్షులు పి జయచంద్ర హాజరయ్యారు.
నివాళులర్పించడం జరిగింది. బహుజన సమాజ్ పార్టీ ప్రజల కోసం, పేద బడుగు వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం అందరినీ సమానంగా చూడాలా, ఈక్వాలిటీ తేవాలా అన్న ఉద్దేశంతో మేధావుల ఆలోచనతో ఏర్పాటైన పార్టీ బహుజన సమాజ్ పార్టీ. బహుజన సమాజ్ పార్టీలో ఈరోజు అన్ని కులాల్లో హైందవ సాంప్రదాయం ప్రకారంగా, మనువాదం ప్రకారంగా అన్ని కులాల కన్నా తక్కువ కులం అని చెప్పే ఒక ఎస్సీ కులంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు బహుజన సమాజ్ పార్టీ అధినేతగా 4 సార్లు భారతదేశానికి గుండె లాంటి ఉత్తరప్రదేశ్కి సీఎంగా చేశారు. ఆమె పరిపాలనలో ఈక్వాలిటీ, ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళ వాటా అంతా, వాళ్ళ దామాసా అంతా అన్న ఉద్దేశంతో ఆ విధంగానే అన్ని కార్యక్రమాలు చేశారు. 1,16,60,000 ఎకరాల భూమిని పంచడం జరిగింది. 42 జిల్లాల్లో కలెక్టర్లని, ఎస్పీలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి చేస్తే ఈ దేశం ఎంతో అభివృద్ధి జరుగుతుంది. ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళ నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి రావాల్సిన వాటా ఆ విధంగా మాయావతి గారి లాగా కాన్షీరామ్ ఆలోచనతో, అంబేద్కర్ ఆశయంతో పనిచేసే పార్టీ భారతదేశంలో ఒక బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి మిత్రులందరూ కూడా అన్ని వర్గాల్లో ఉన్న మేధావులు, ఆలోచన పరులు, ఇంటలెక్చువల్స్, ఐక్య పరులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి బహుజన సమాజ్ పార్టీని అధికారం తీసుకురావడం కోసం అందరూ శాయశక్తులా ప్రయత్నించాలని, ఆ విధంగా ప్రయత్నం చేస్తారని మేము కోరుకుంటున్నాం. కాబోయే ప్రధానమంత్రి, భావి భారత ప్రధాని, బహుజన సమాజ్ పార్టీ నాయకురాలు బెహన్ మాయావతి గారు ఖచ్చితంగా అవుతారని చెప్పనేసి అందరికీ తెలియజేస్తున్నాం. మిత్రులారా, బహుజన సమాజ్ పార్టీని ఆదరించండి, అది మిమ్మల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్. స్వామి, ఫోటో సంగతి చెప్పా. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మీ అసెంబ్లీ ప్రెసిడెంట్ చెప్పు నువ్వు.
ఉండు బా, ఏం బా,
నేను చీఫ్ గెస్ట్
ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా జై భీమ్ అంతే.
అంతే కదా. కానీ కట్ చేశారు కదా.